పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ డిండి ఐటీఐలో అడుగుపెట్టడం జరిగింది. ఆ రోజుకే నాకు, నేను చదివింది పాలిటెక్నిక్లో diploma in pharmacy. Diploma in ఫార్మసీలో already appointment letter వచ్చింది నాకు. ఏది ఐటీఐలో సీనియర్స్ ఆల్రెడీ ఇక్కడ ఒకరు చేసి నాకంటే ముందు బ్యాచ్ అతను, అంతకుముందు ఒక ఆయన చేసి వదిలేసిపోయాడు. వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఇక్కడ ఏం పని ఉండదు అని చెప్పిండ్రు. ఊరికే కూర్చొని జీతం తీసుకోవడమే అని చెప్తే నాకు అది ఇష్టం లేదు. అపాయింట్మెంట్ లెటర్ ఆర్డర్ ఫ్రీగా వచ్చింది, అది సంకలో పెట్టుకొని నల్లగొండలో హెల్త్ డిప్యూటీ ప్రయత్నించిన. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఐదు వేల బ్రైబ్ అడిగిండ్రు. అయితే అప్పుడు చకిలం శ్రీనివాసరావు గారు ఎంపీ ఉండే, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది, కానీ తెలుగుదేశం. నేనేమో శ్రీనివాసరావు గారితో చెప్పించినాను, ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చినాను. అయితే అతను తీసుకున్నాడు, ఐదు వేలు దగ్గర పెట్టుకున్నా క్లర్క్. కానీ డిఎంఎండ్ వచ్చి పిలిచి, ఏ ఈ చిన్న వయసులో నీకు ఉద్యోగం ఎందుకు, ఇంకా చదువుకోవచ్చు కదా అన్నాడు. అప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు నాకు. అంటే నాకు చదువుకునే పరిస్థితి లేకనే కదా సార్ ఉద్యోగానికి పోవడానికి అని చెప్పి ప్రయత్నిస్తున్నా అని చెప్పిన. అంటే సర్లేమన్నాడు, మధ్యాహ్నం వరకు లిస్ట్ అవుట్ చేసి అప్పటికి ఇది చేతిలో పెట్టుకొని వచ్చిన మా ఊరు నుంచి నల్గొండకి వచ్చిన తర్వాత నా ఐదు వేలు నాకు రిటర్న్ ఇచ్చిండు. ఇస్తే అవి వాచ్ ప్యాకెట్లు పెట్టుకొని నల్గొండలోనే మడత మంచం తీసుకొని ఆ నైట్ పడుకొని పొద్దున్నే డిండికి బయలుదేరి వచ్చిన. అయితే ఒకటే డ్రెస్ మీద వచ్చిన ఇంటర్వ్యూ. కానీ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన మామూలుగా ఉద్యోగం అంటే కూడా నాకు వెంటనే జాయిన్ అయిన తర్వాత డ్యూటీ కంటిన్యూ చేయాలనే విషయం కూడా తెలియదు. వచ్చి జాయిన్ అయినా ఒకటే డ్రెస్ మీద. ఉదయం నల్గొండ నుంచి డిండికి రావడానికి అప్పుడు ఉదయం ఆరు గంటలకు అక్కడ ఎక్కితే ఫస్ట్ బస్సు ఇక్కడ వచ్చేసరికి పన్నెండున్నర అయింది. పన్నెండున్నరకి ఐటీఐకి వచ్చిన తర్వాత ఇక్కడ జాయిన్ అయ్యి నేను వెళ్తాను సార్ అని చెప్పి మళ్ళీ పర్మిషన్ అడిగితే అప్పుడున్న ప్రిన్సిపాల్స్ ఎట్లుండేదంటే ప్రిన్సిపాల్ రూమ్లోకి ఎంటర్ అవ్వాలంటే ఇప్పుడు డైరెక్టర్ రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి అంత అట్లా పర్మిషన్ అడిగితే అట్లా పోవడానికి లేదు, ఇది ఉద్యోగం అనుకున్నావా ఇది కాలేజ్ అనుకున్నావా అన్నాడు. అంటే సర్లే అని అదే డ్రెస్ ఉతుక్కోవడం, అదే వేసుకోవడం, అదే ఉతుక్కోవడం, అదే వేసుకోవడం. సాటర్డే మధ్యాహ్నం పోతా అంటే కూడా పర్మిషన్ ఇవ్వడు అప్పుడు ప్రిన్సిపాల్. వన్ అవర్ పర్మిషన్ అంటే ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాలా నల్గొండ పోయేవారికి. మళ్ళీ మడత మంచం తీసుకొని లాడ్జిలో పట్టుకొని పొద్దున్నే పోయి బట్టలు అవి సర్దుకొని మళ్ళీ నైట్ నల్గొండలోనే పడుకొని తెల్లారి వచ్చి అట్లా నా ఉద్యోగం ప్రారంభమైంది. అయిన తర్వాత నేను ఏదైతే పోవాలనుకున్న కోర్సు రాలేదు కదా, అది వదిలేసుకొని ఇది వచ్చి జాయిన్ అయిన తర్వాత అప్పుడు ఇక్కడ పని ఏం లేదు. అప్పుడు ఫార్మసిస్ట్కి సంవత్సరానికి ఐదు వందల రూపాయల మందులు, ఈ ఐటీఐ పిల్లల కాడికి. జీతం నాకు తొంభై ఐదు ఫస్ట్ శాలరీ. ఆ సంవత్సరం జీతం సంవత్సరం మొత్తం మెడిసిన్ ఐదు వందల రూపాయలు. అవి కూడా సెంట్రల్ స్టోర్ నుంచి తెచ్చుకోవాలి, ఆ బడ్జెట్ అంతే. అది తెస్తే ఎన్ని రోజులు వస్తాయి ఆ ట్యాబ్లెట్స్? షార్ట్ హ్యాండ్ కోర్స్ ఉండే, ఇక షార్ట్ హ్యాండ్ మాస్టర్ని పట్టుకొని షార్ట్ హ్యాండ్, ఇక టైప్ రైటింగ్ అయితే మన చేతిలోనే ఉండే. అట్లా నేర్చుకొని బోర్డ్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్లో లోయర్, లోయర్ తర్వాత హయ్యర్. ఈ లోపల అప్పుడు ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్ ఉండే, మాది ఈక్వల్ టు ఇంటర్మీడియట్ ఫార్మసీ. అప్పుడు ఈక్వల్ టు ఇంటర్మీడియట్ ఉన్నందుకు నేను గ్రాడ్యుయేషన్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ షార్ట్ హ్యాండ్ అప్పటికి లోయర్ హయ్యర్ అయిపోయింది. తర్వాత షా మన sorry type writing lower higher అయిపోయింది. షార్ట్ హ్యాండ్ ఒకసారి రాస్తే వెళ్ళలేదు. రెండోసారికి మా ఫ్రెండ్ ఏం చేసిండంటే డైరెక్ట్ డిగ్రీ ఉంది కదా అన్నాడు, డయ హయ్యర్ కట్టిన. హయ్యర్ కడితే అది నిజామాబాద్ సెంటర్ పడింది ఫార్మసిస్ట్గా. అప్పుడు డిపార్ట్మెంట్లో స్టార్ట్ చేస్తే అప్పుడు అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్, అంటే అప్పుడు జూనియర్ ఇన్స్ట్రక్టర్ అనేది, జూనియర్ ఇన్స్ట్రక్టర్ స్టెనో సెక్షన్కి ఇక్కడే ఉండే, అది ట్రేడ్ కూడా ఇక్కడే అపాయింట్ అయ్యాను. ఆ తర్వాత ప్రమోషన్లో నెమ్మది నెమ్మదిగా డిటిఓ కల్వకుర్తి పోయినా. కల్వకుర్తి తర్వాత అట్లా పీజీ ఉంటే టీఓ పోస్ట్ ఉంది అని చెప్పి ఒక సైకిల్ వచ్చింది.
పాస్ సార్ పాస్ సార్ పెట్టాడు.
రిజిస్ట్రేషన్ చేసి ఎనభై ఐదులో డిగ్రీ అయిపోయింది. ఆ తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ ఎక్స్ట్రా మన అంబేద్కర్ యూనివర్సిటీలో పీజీలో పొలిటికల్ సైన్స్ జాయిన్ అయినా, అది వదిలేసిన. తర్వాత పడ మన ప్రొఫెసర్ రామరెడ్డి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఉస్మా ఉస్మానియా యూనివర్సిటీలో రిజిస్ట్రేషన్ చేసుకున్నా, మెటీరియల్ తెచ్చుకున్నా, చదవడం మానేసిన. అంటే ఇంట్రెస్ట్ లేదు అది అంతగా. ఈ లోపల మా అమ్మాయి పిల్ల కూడా చేయడం జరిగింది. మా ఊళ్ళో ఊళ్ళో పుట్టినందుకు అని చెప్పి ఆ ఊళ్ళో ఊరు కానీ ఒక గుడి లేదు, ఆంజనేయ స్వామి గుడి ఏర్పాటు చేసిన. ఆ ప్రతిష్టాపన బిజీలో ఒకసారి ఎగ్జామ్స్ వదిలేసిన. ఇక లాస్ట్ ఇంకా ఒక ఛాన్స్ అయితే అయిపోతుంది, అది కూడా ఫైవ్ ఇయర్స్. ఏ ఊరికే ఏదో చూద్దాం ఒకసారి అటెండ్ అవుదామని పోయినా. పోతే ఆ రోజు పేపర్ ఏమొచ్చింది, అప్పటికి త్రీ పేపర్స్ అయిపోయినాయి, ఫోర్త్ పేపర్ అటెండ్ అయినా. ఆ పేపర్ ఏముంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉంది. మనకి ఐటీఐలో పని లేక ఏం చేసేది, రోజు పేపర్ అక్షరం పొల్లుపోకుండా చదివేది. ఇక అది ఆ క్వశ్చన్ పేపర్ చూడంగానే అనిపించింది, అన్ని క్వశ్చన్స్ ఒక యాభై పేజీలు నింపిన. నింపిన తర్వాత అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓహో ఇది ఇంతేనా ఎగ్జామ్స్ అని. బయటకి వేసే వెళ్ళేసరికి వాళ్ళు ఇచ్చే మెటీరియల్ ఇంతలో బుక్కులు ఇచ్చారు. బయటకు వెళ్ళేసరికి వాళ్ళ చేతులకి ఇంతకింత సాల్వ్డ్ పేపర్స్ ఉన్నాయి. ఇవి ఎక్కడ దొరికితే ఏంటంటే రా రాజ్కమల్ బుక్ స్టాల్లో దొరుకుతాయి సార్ అన్నారు.
Famous famous book store.
వెంటనే అమీర్పేటలో బస్ ఎక్కి కోటలో దిగి ఆ రాజ్కమల్ బుక్ స్టోర్కి పోయి రిమైన్ ఇది పాస్ అయిపోతాం, రిమైనింగ్ నైన్ పేపర్స్ కొనుక్కున్నా. ఇప్పుడు కల్వకుర్తిలో డ్యూటీ, ఆ ఎగ్జామ్స్ ఒకరోజు ఫస్ట్ ఇయర్ అంటే ఒకరోజు సెకండ్ ఇయర్. అప్పుడు second year, first year choice రాయలే కదా, సెకండ్ ఇయర్ ఆల్టర్నేట్ డేస్ ప్రిపేర్ అవుతూ ఏ రోజు ఆ రోజు రాసుకుంటూ పోతే అవి వెళ్ళిపోయాయి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మిగిలిన సబ్జెక్టులు అన్నీ పాస్ అయిపోయాయి. సర్టిఫికేట్ చేతికి రాకముందు ఇక్కడ ప్రమోషన్ ఫైల్ స్టార్ట్ అయింది.
రెడీగా వచ్చింది.
అప్పుడు ఆ ఫైల్ రిటర్న్ తెప్పించి ఆ సైకిల్ మిగిలిపోయింది టీఓ పోస్ట్కి. ఆ సై ఫైల్ రిటర్న్ తెప్పించి నా సర్టిఫికేట్ రిజల్ట్ పెట్టి ప్రమోషన్ తీసుకున్నా.
ప్రమోషన్.
ఆ ప్రమోషన్ నా టర్నింగ్ పాయింట్ లైఫ్. అట్లా గెస్టెడ్ ఆఫీసర్గా అయ్యి
దానికంతా భాష సార్, భాష సార్ నేను
ఆ తర్వాత ప్రమోషన్లో షామీర్పేట ఐటీఐకి ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ సిక్స్ ఇయర్స్. అంటే నేను ఎక్కడ సర్వీస్ చేసినా కూడా ఇప్పుడు రాజేష్ కానీ సార్ కానీ చెప్పినట్టు నేను వచ్చిన తర్వాత నన్ను గుర్తు చేసుకున్నారు, మల్లయ్య సార్ ఉందా, మల్లయ్య సార్ ఉందా అని వచ్చిన ప్రతి ఒక్కరు అడిగిండ్రు. అంటే మనం చెప్తున్నా అంటే మీరంతా యువకులు, మీరు చాలా భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళు, సర్వీస్ కూడా చేయాల్సినటువంటి వాళ్ళకి నేను ఏం చెప్తున్నా నా సూచన అంటే, మనం పోయినా కూడా మన వెనకాల ఫలాని పర్సన్ పోయిండు అని చెప్పి కొంతకాలం వాళ్ళని మననం చేసుకునే స్థితి మనం ఏర్పాటు చేసుకోవాలి.
మనం తీసుకోవాలి.
అంటే మన సర్వీస్ అట్లా కొనసాగించాలి మనం ఉన్నప్పుడు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నా సర్వీసులో నా సబ్జెక్ట్ కాకపోయినా కూడా డిస్టిక్ ఆఫీసర్స్ అయ్యిండ్రు, సివిల్ చేసిన వాళ్ళు కానీ వేరే వేరే ట్రేడ్ చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా ఇప్పటికి నా స్టూడెంట్స్, నా ట్రేడ్ స్టూడెంట్స్ కాకపోయినా కూడా ఆ రెస్పెక్ట్ అనేది, అంటే అప్పటి నుంచి మనం మెయింటైన్ చేసినటువంటి క్యారెక్టరు, యాటిట్యూడు, దానివల్ల ఇప్పటికి కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటారు. మన స్టూడెంట్స్ గెస్ట్ హౌస్లో వాళ్ళు గెట్ టుగెదర్ అయ్యారు, నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేసింది. ఇన్వైట్ చేసిన తర్వాత మీ ఐటీఐ చూస్తాం సార్ అంటే రండి అన్న, వచ్చి చూసి, అంటే అట్లాంటి యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ వాళ్ళకి మనం సర్వీస్ చేసినప్పుడు వాళ్ళు లైఫ్లో మనల్ని గుర్తు పెట్టుకునేటట్టుగా ఒక ఉపాధ్యాయుడు మసులుకోవాలని చెప్పి నేను నా క్యారియర్ గురించి చెప్పడం జరిగింది. అట్లా మీరు కూడా ఈ క్యారెక్టర్ని బిల్డప్ చేసుకోవాలని చెప్పి మీ అందరు కూడా నన్ను ఇంత ఘనంగా సన్మానించినందుకు మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను గుర్తుపెట్టుకొని ఈ విధంగా చేసి సన్మానించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు.